ఓవరాల్గా చూస్తున్నాం ఇటీవల కాలంలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి ఈ కేసులు అనేవి మెడకు చుట్టుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ముఖ్య నాయకులందరి మీద కూడా కేసులు నమోదవుతూ ఉన్నటువంటి పరిస్థితి, దాదాపు అందరూ అరెస్ట్ అవుతారు అని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి బ్యాడ్ టైం ఏమైనా నడుస్తుందా, లేకపోతే వీళ్ళు చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధమా, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ చెబుతున్నట్టు ఇది ఒక కక్షపూరితమా, ఏమనుకోవచ్చు అంటారు?
రాజు గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ కూడా నమస్కారము. వైఎస్ఆర్ Congress పార్టీకి బ్యాడ్ టైము ఇప్పుడుగా స్టార్ట్ అయింది. ఒక 13 నెలల క్రితమే అది స్టార్ట్ అయింది. వాళ్ళు 151 నుంచి 175కి వెళ్ళాలనుకున్నారు. జనము మీ పరిపాలన బాగలేదు, మీరు పరిపాలన మీకు అర్హత లేదు, ముఖ్యమంత్రిగా పనికిరావు జగన్మోహన్ రెడ్డి అని 11 సీట్లు ఇచ్చారు. ఆయన ప్రతిపక్ష పాత్ర కూడా ఆయనకి ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఈ 13 నెలల కాలంలో ఈ ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు వీటికి సంబంధించినటువంటి అంశాల మీద మేము దర్యాప్తు జరుపుతాం అనేటువంటి దాని మీద మొట్టమొదటిగా అప్పుడే 7 శాఖలకు సంబంధించి వైట్ పేపర్స్ కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాల మీద ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సీరియస్గా ముందుకెళ్తుందనేటువంటి సంకేతాన్ని కూటమి ప్రభుత్వం ముందే ఇచ్చేసింది. దాంట్లో ప్రధానమైనటువంటి కేంద్ర బిందువుగా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీ, వీళ్లే అవినీతి అక్రమాలకు పాల్పడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒకళ్ళొకళ్ళుగా ఒక్కొక్క కేసుల్లో జైలుకు వెళ్ళటం అనేటువంటిది ఈ 13 నెలల కాలంలో జరుగుతూనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది అనేటువంటి సంకేతాలు ఇప్పుడు మనకు కనపడుతున్నటువంటి అంశం. మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళాడు. ఏ కేసులో వెళ్ళాడు? మిథున్ రెడ్డి చేసినటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అక్రమాలు, వ్యవహారము ఇవన్నీ అన్నీ కళ్ళకు కట్టినట్టు 5 ఏళ్లు ప్రజలందరూ కూడా చూశారు. సిట్టు దాని మీద దర్యాప్తు జరిపింది, ఆధారాలు చూపించారు, దాంట్లో అరెస్టులు చేయటం అనేటువంటి జరిగింది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుడే. అదేవిధంగా విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఏటుగా ఉన్నాడు గతంలో, ఇప్పుడు ఆయన మీద కూడా కేసు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు పాపం వాళ్ళు తెలుగుదేశము, Janasena, బీజేపీకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి విజయసాయి రెడ్డి వరకు మరి అతన్ని అరెస్ట్ చేయటం లేదు, అంతవరకు వెసులుబాటు ఇచ్చారు. ఎవరైతే ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీలో ఉండి గత ప్రభుత్వం అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమాలు చేశారో వాళ్ళందరినీ 1 by 1 జైలుకు పంపించేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఒక ప్రెస్ మీట్ లో రిలీజ్ చేశాడు. తమ నాయకులందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని ఒక లిస్ట్ ఇచ్చాడు. ఆ లిస్టు కింద చూస్తే మీరు మొదలు పెడితే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిల్లెడ్డి రామకృష్ణారెడ్డి, ఇప్పుడు ఆయన ఏమన్నా స్వతంత్ర సమరయోధుడు, ప్రజల తరపున పోరాటం చేసి జైలుకి వెళ్ళాడా? ఒక ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎన్నికలు జరిగేటప్పుడు అప్రజాస్వామికంగా ఈవీఎంలు పగలగొట్టి జైలుకి వెళ్ళినటువంటి ఆయనకి ఈయన మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. నందిగం సురేష్ కానివ్వండి, లేకపోతే గత వ్యవసాయ శాఖ మంత్రి కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి లిస్ట్ అంతా కూడా మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, అన్యాయంగా అక్రమంగా మా వాళ్ళ మీద కేసు పెడుతున్నారు, కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి లిస్ట్ అంతా కూడా మీకు అధికారం ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమాలు చేసినందువల్ల మీ వాళ్ళందరూ జైలుకు పోతున్నారు అనేటువంటి విషయం ఈ రోజున ప్రజలు గమనిస్తున్నటువంటి అంశం. అంతే తప్ప ఇది కక్ష సాధింపు అనేటువంటి విషయాన్ని మాత్రం నేను అంగీకరించను. ఎందుకు అని అంటే ఈ విధంగా తప్పులు చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సిందే, ఎవరైనా సరే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడుగా ప్రెస్ మీట్లు పెట్టి, రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని కూడా జైలుకు పంపిస్తారు. ఎవరైనా సరే తప్పులు చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళు ఎవరైనా తప్పులు చేశారనుకోండి ప్రభుత్వంలో ఉండి, వీళ్ళని కూడా ఖచ్చితంగా జైలుకు పంపించాల్సిందే. ఈ విధమైనటువంటిది ఎవరైనా సరే ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ ఎదుర్కొంటున్నటువంటి సమస్య వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల ఎదుర్కొంటున్నటువంటి సమస్య తప్ప ఇంకొకటి కానే కాదు. ఈ రోజున అనిల్ కుమార్ యాదవ్ కానివ్వండి, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి కానివ్వండి, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇవన్నీ కూడా అన్ని అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా నేనేమంటాను అంటే ఈ ప్రభుత్వము పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నటువంటి దానికి అనుగుణంగా చేతల్లో చూపించటం లేదు, అందుకు అనుగుణంగా పని చేయటం లేదు అనేటువంటి ఆరోపణ కూడా ఉంది నా వైపు నుంచి. అదేంటి అని అంటే ఇప్పుడు రోజా ఆడుదాం ఆంధ్ర పేరుతో 105 కోట్ల రూపాయలు కుంభకోణానికి పాల్పడ్డారు అని మాట్లాడినటువంటి ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు రోజా మీద కేసు నమోదు చేయాలి అని చెప్పేసి ఆయనకు ఆల్రెడీ విజయవాడ పోలీస్ కమిషనర్ కి దాన్ని పంపటం అనేటువంటిది జరిగింది. మరి ఇప్పుడు వరకు ఎందుకు కేసు నమోదు చేయలేదు? విజిలెన్స్ ఎంక్వైరీలు ఇవన్నీ కూడా ఎప్పుడు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఎందుకు కేసు నమోదు చేయట్లేదు, ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనేటువంటిది ఉన్నటువంటి ప్రశ్న. అదే విధంగా పేర్ని నానికి సంబంధించి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేర్ని నాని వాళ్ళ సతీమణి వాళ్ళకి సంబంధించినటువంటి గోడౌన్లో అక్రమంగా నిల్వ ఉంచినటువంటి బియ్యానికి సంబంధించి వాళ్ళే వెల్లడించారు, మా దగ్గర అక్రమంగా ఈ విధంగా బియ్యం ఉన్నాయి, మేము అదనంగా పెనాల్టీ కడతామని పెనాల్టీలు కట్టినటువంటి పరిస్థితి.
Okay
వాళ్ళు చెప్పేంత వరకు ఈ ఇక్కడ ఉండేటువంటి ఎవరు కూడా ఈ అక్రమ బియ్యానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ప్రభుత్వంలో ఉన్నవాడు పట్టుకోలే.
okay
సరే, పట్టుకున్న తర్వాత అయినా సరే వాళ్ళ మీద కేసులు పెట్టిన తర్వాత అయినా సరే ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళని అరెస్ట్ చేయకుండా వదిలిపెట్టేటువంటి పరిస్థితి. అంటే ఈ విషయంలో కొంతమందిని వీళ్ళకి అనుకూలంగా రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళనేమో కొంతమందిని వెసులుబాటు ఇచ్చి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళకి వీళ్ళకి అనుకూలంగా రాకపోతే ఇంకా YCP లో ఉంటే వాళ్ళని బెదిరించేటువంటి ధోరణి, వెళ్ళేటువంటి ధోరణి కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
okay sir. Okay sir.
ఆ ధోరణి కాకుండా తప్పు చేసినటువంటి ప్రతి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే అని ప్రజలు కోరుకుంటున్నటువంటి అంశం.
Yeah, okay sir. Yeah, Apparao గారు, గుడ్ మార్నింగ్ సార్. సరే, ఓకే, ఇప్పుడు వరుసగా అరెస్టులు అవుతున్నారు, కేసులు నమోదవుతున్నాయి. బట్ కృష్ణాంజనేయులు గారు ఒక కీలకమైనటువంటి పాయింట్లు లేవనెత్తారు. రోజా ఆమె ఈ రోజు కాదు, తిరుమల దర్శనాల దగ్గర నుంచి ఆడుదాం ఆంధ్ర వరకు భారీ ఎత్తున కుంభకోణాలకు పాల్పడ్డారు, ఆమె అవినీతి చేశారు అని చెప్పేసి బీభత్సంగా, అంటే ఎలక్షన్కు ముందు ఏ విధంగా దాన్ని వాడారు, అంతేకాకుండా ఆమె మీద ఆరోపణలు వచ్చాయనేది.